హాయ్ వ్యూవర్స్, నేను మీ Telugu Traveller PSR. ఈరోజు మరొక కొత్త టూర్ తోటి మీ ముందుకు రావడం జరిగింది. ప్రజెంట్ నేను ఖమ్మం రైల్వే స్టేషన్లో ఉన్నాను. సో ఇక్కడ నుండి నేను chardham yatra స్టార్ట్ చేయబోతున్నాను. సో మొదటగా నా ఛానల్ చూసేవాళ్ళు అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ chardham yatra సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మొత్తం ఆన్ the వేలో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉంటాను. మన ట్రైన్ వస్తుంది, ఏపీ ఎక్స్ప్రెస్. ఖమ్మం నుండి 24 గంటల తర్వాత న్యూఢిల్లీ చేరుకున్నాము. న్యూఢిల్లీలో ఇప్పుడు ఉన్నాం. ప్రజెంట్ న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో ఉన్నాను. నేను న్యూఢిల్లీ నుండి హరిద్వార్ వెళ్ళాలి. హరిద్వార్ నుండి నా చార్ధామ్ యాత్ర అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ టైము 2 అవుతుంది. ఇంకొక 1 అవర్లో నాకు ఇక్కడ నా వెనకనున్న ట్రైన్ మూవ్ అవుతుంది. సో ఇక్కడ నుండి హరిద్వార్ వెళ్ళిన తర్వాత మీకు నేను మళ్ళీ అప్డేట్ ఇస్తాను. ఢిల్లీ నుండి హరిద్వార్ రీచ్ అయ్యాము. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 7:40 అవుతుంది. సో ఈ నైట్ స్టే చేసి రేపు మార్నింగ్ నా chardham yatra అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ నైట్ ఇక్కడ స్టే చేసిన తర్వాత ఎలా ట్రావెల్ చేయాలి ఏంటనేది మీకు మార్నింగ్ అప్డేట్ ఇస్తాను. Stay tune. ఇది Haridwar main railway station. Maximum 99% bus మీద ట్రావెల్ చేస్తుంటారు. బట్ నేను కొంచెం డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకున్నాను. అది కూడా ఎక్కువ మంది బైకుల మీద చేస్తుంటారు. కాకపోతే నేను స్కూటీ మీద ఎలా ఉంటుందని ఒక అడ్వెంచర్ చేయబోతున్నాను. సో నా ఈ ప్రయత్నాన్ని మీరు ఎంకరేజ్ చేస్తారా, కామెంట్స్ రూపంలో ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ chardham yatra వెళ్ళడానికి బస్ కాకుండా స్కూటీలు తీసుకున్నాను. బస్ అయితే ట్రాఫిక్ జాములు అవి ఇవి ఉంటాయని ఇద్దరు ఉన్నాము. సో ఇది కమల్ ట్రావెల్స్ అని రైల్వే స్టేషన్ ఎదురుగా ఉంటుంది. మీకు డీటెయిల్స్ కూడా ఇస్తాను, చూడండి. సో ఇది రిజిస్ట్రేషను, డీటెయిల్స్ ఫిల్ చేస్తున్నారు. సో మేమైతే బైక్ కాకుండా ఈ సుజుకి బర్గ్మెన్ని ప్రిఫర్ చేశాను. సో బండిని అయితే సర్వీసింగ్ చేస్తున్నాడు, సర్వీసింగ్ చేసి ఇస్తానన్నాడు. 2023 మోడల్ ఇది. ఈ రూమ్ వచ్చి 600 డబుల్ బెడ్. మేము ఎక్కడైతే బైక్ తీసుకున్నామో రైల్వే స్టేషన్ ఎదురుగా travel bike rental bike shop పక్కనే room, 600 double bedroom. Hi friends, good morning. నేను మీ Telugu Traveller PSR. So ఈరోజు chardham yatra హరిద్వార్ నుండి స్టార్ట్ అవుతుంది. సో మొదటిగా నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో chardham yatra హరిద్వార్ నుండి మీకు ఎలా స్టార్ట్ కావాలంటే, chardham yatra చేయాలంటే మీకు యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్, మీరు ఈ ప్లేసెస్కి ఎక్కడ నుండి వెళ్ళాలన్నా మ్యాక్సిమం బస్సులు అయితే ఇక్కడ నుండే స్టార్ట్ అవుతాయి, హరిద్వార్ నుండే స్టార్ట్ అవుతాయి. మీకు ఆ ప్లేసెస్ కూడా చూపిస్తాను, పదండి.
ఆ కనిపించేది హరిద్వార్ రైల్వే స్టేషన్. సో దాని ఎదురుగా బస్ స్టాండ్, ఇది హరిద్వార్ బస్ స్టాండు. ఈ హరిద్వార్ బస్ స్టాండ్ ఎదురుగా ఈ కనిపించే బస్సులు మీకు వైట్ బస్సెస్ ఉన్నాయి కదా, ఆ కనిపించే వైట్ బస్సెస్ మీకు చార్ధామ్ వెళ్తాయి. చార్ధామ్లో ఏ ప్లేసెస్? యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ వెళ్తాయి. యమునోత్రికి అయితే డైరెక్ట్ బస్సెస్ లేవు. ఉత్తరకాశీ వరకు వెళ్ళి ఉత్తరకాశీ నుండి మీకు వెళ్ళాల్సి ఉంటుంది. లేదంటే వరకు బారాకోట్ వరకు వెళ్ళి బారాకోట్ నుండి వరకు షేరింగ్ ట్యాక్సీ కానీ, లేదంటే వరకు అక్కడ నుండి ఇంకో బస్సుని, ప్రైవేట్ బస్సులు ఉంటాయి, అక్కడ నుండి మీరు యమునోత్రి చేరుకోవచ్చు. చూస్తున్నారు కదా ఈ వైట్ బస్సెస్ అన్నీ రైల్వే స్టేషన్ దగ్గర, రైల్వే స్టేషన్ ఎదురుగా బస్ స్టాండ్ ఉంటుంది. బస్ స్టాండ్ పక్కనే మీకు ఈ బస్సెస్ అన్నీ ఉంటాయి. సో నా బ్యాక్గ్రౌండ్లో కనిపించిన బస్సెస్ చూసారు కదా. సో తెల్లవారుజామున 3:30 4 గంటల నుండి 6 o'clock వరకు మీకు దొరుకుతాయి. 6 దాటిన తర్వాత వరకు చాలా తక్కువగా ఉంటాయి. వచ్చే ప్యాసింజర్స్ని బట్టి, వచ్చే ప్యాసింజర్స్ ఎంతమంది ఉంటారనే దాన్ని బట్టి మీకు బస్సులు స్టార్ట్ అవుతాయి. 6 తర్వాత 6 వరకు అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బస్సులు ఉంటాయి అన్నమాట. సో మీకు ఈ chardham yatra కావాలంటే వరకు అప్పటికప్పుడు వచ్చి మీరు బస్సులు ఎక్కవచ్చు టికెట్ తీసుకొని. కానీ ఒకరోజు ముందు వచ్చిన వాళ్ళకైతే టికెట్ రిజర్వేషన్ చేసుకుంటే వరకు అలాట్ చేస్తారు. సో అక్కడ ఎక్కడ రిజర్వేషన్ చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తా పదండి. సో మీకు ముందు రోజు రిజర్వేషన్ కోసం ఒక 2 పాయింట్లు ఉంటాయి హరిద్వార్ ఇక్కడ రైల్వే స్టేషన్ ఎదురుగానే. మీకు రైల్వే స్టేషన్ నుండి బయటకు వచ్చిన తర్వాత రైట్ సైడ్ రోడ్లోకి వస్తే ఒక బుకింగ్ ఆఫీసులు 2 ఉంటాయి. సో అన్నీ చార్ధామ్ యాత్రని పెడతారు, కానీ స్పెసిఫిక్గా 2 ఆఫీసులు చెప్తాను మీకు నేను ముందు రోజు బుకింగ్ చేసుకోవాలంటే వరకు. ఈ GMOU limited అని ఉంది కదా, ఈ GMOU limited అని ఉంది కదా, ఇది ఒక ఆఫీసు. మీకు ఇంకొక ఆఫీస్ చూపిస్తాను పదండి. ముందు రోజు మీరు ఇక్కడ బుక్ చేసుకునే వరకు మీకు డైరెక్ట్గా సీట్ అలాట్ చేస్తారు. ఇది మీకు రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న బస్ స్టాండు. ఈ బస్ స్టాండు పక్కనే మీకు ఇక్కడ ఇంకో పాయింట్ ఉండదు, రిజర్వేషన్ పాయింట్. ముందు రోజు వచ్చేవరకు బుక్ చేసుకోండి. TGMOC limited అని ఉంది కదా, సో ఇక్కడ వరకు మీకు చార్ధామ్ యాత్రకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు అన్నీ జరుగుతాయి. చూపిస్తా పదండి. మార్నింగ్ 3:15 నుండి 7:15 వరకు ఉన్నాయి. కాకపోతే డైరెక్ట్ యమునోత్రి ఉండవు మీకు బస్సులు. బారాకోట్ వరకు కానీ లేదంటే గుప్తకాశీ, ఉత్తరకాశీ వరకు కానీ ఉంటాయి. ఉత్తరకాశీ నుండి మళ్ళీ మీకు చేంజ్ కావాల్సి ఉంటుంది. ఓకే వ్యూవర్స్, నా chardham yatra అనేది ఇప్పుడు హరిద్వార్ నుండి స్టార్ట్ అయింది. సో అందరూ బస్సెస్ మీద వెళ్తారు. సో నేను డిఫరెంట్గా అయితే స్కూటీ మీద వెళ్దామని ట్రై చేస్తున్నాను. సో ప్రజెంట్ అయితే నా జర్నీ స్టార్ట్ అయింది. మీకు వెళ్తూ వెళ్తూ ఆన్ the వేలో మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. హరిద్వార్లోని హరికి పౌరి ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అది, విజువల్స్. ఇక్కడే మ్యాక్సిమం అందరూ గంగా వాటర్లో గంగలో స్నానం చేసి మీకు chardham yatra మొదలు పెడతారు. చార్ధామ్ యాత్రలో భాగంగా ఫస్ట్ మనం హరిద్వార్ నుండి డెహ్రాడూన్ రావడం జరిగింది. డెహ్రాడూన్ నుండి ముస్సోరి, ముస్సోరి నుండి బారాకోట్, బారాకోట్ నుండి యమునోత్రి జరుగుతుంది. సో మళ్ళీ ఇప్పుడు డెహ్రాడూన్ నుండి ముస్సోరి వెళ్ళిన తర్వాత మీకు అప్డేట్ ఇస్తాను. Stay tune. డెహ్రాడూన్లోని జూ పార్క్ ఇది, లోపల బాగుంటుంది, చూడొచ్చు. డెహ్రాడూన్ వచ్చేవరకు మీరు జూ పార్క్ని విజిట్ చేయొచ్చు. జూ పార్క్కి సంబంధించిన వీడియో కావాలంటే క్రితం నా ఛానల్లో డెహ్రాడూన్ ప్లేలిస్ట్ ఉంటుంది, ఏమేమి చూడాలి ఏంటనేది. డెహ్రాడూన్ నుండి ముస్సోరి వచ్చే రూట్లో కనిపించే వ్యూస్ ఇవి, చూడండి ఎంత బాగున్నాయో. వ్యూస్ వరకు చాలా బాగుంటాయి. ప్రజెంట్ నేను ముస్సోరిలో ఉన్నాను. డెహ్రాడూన్ నుండి ముస్సోరి వచ్చాను. నాకు కనిపిస్తున్నటువంటి బ్యాక్గ్రౌండ్ వ్యూ చూసారు కదా. సో ముస్సోరి నుండి మళ్ళీ ఇక్కడ నుండి బారాకోట్, బారాకోట్ నుండి యమునోత్రి చేరుకుంటాను. ఇది Mussoorie library Chowk main road, ఇది main centre, Mussoorie main centre అనమాట. సో ముస్సోరి వచ్చినప్పుడు ముస్సోరిలో ఏం చూడాలి, వేసవికైతే సమ్మర్ అయితే బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ అనమాట ముస్సోరి అయితే. ముస్సోరి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సముద్ర మట్టానికి 7000 అడుగులతో హైట్లో ఉంటుంది. చాలా కూల్ ప్లేస్ అనమాట. ఎస్పెషల్గా సమ్మర్ వచ్చే వరకు చాలా మంచిగా ప్లాన్ చేసుకోవచ్చు. సో లాస్ట్ ఇయర్ నేను ముస్సోరి వచ్చాను. ముస్సోరిలో వస్తే దాదాపు టాప్ టూరిస్ట్ ప్లేస్ అన్నీ దగ్గర దగ్గర ఉన్న ప్లేసెస్ అన్నీ కవర్ చేశాను. ముస్సోరిలో ఏం ప్లేసెస్ ఉన్నాయి, ఏంటి, ఏం చూడాలనేవి నా ఛానల్లో ఉంటుంది, చూడండి. Top tourist place in Mussoorie అని నా ఛానల్లో ఉంటుంది. లేదంటే వారికి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. ముస్సోరి చూసారు కదా, ముస్సోరి వ్యూ పాయింట్ ఎట్లుందో. ముస్సోరి టౌన్లో ఉన్న హిల్ ఏరియా ఇది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది. సీనరీస్ వరకు ఎక్స్ట్రాడినరీ సీనరీస్.
సో ఇప్పుడు ముస్సోరి నుండి యమునోత్రి 130 కిలోమీటర్లు ఉంటుంది. సో ఆన్ the వేలో వచ్చే మ్యాక్సిమం ఏమేమి విలేజ్ వస్తాయి, ఏమేమి టౌన్లు వస్తాయి అనేది మ్యాక్సిమం మీకు ఆపి చూపించడానికి ట్రై చేస్తాను. మీకు కనిపించేది కెంప్టీ వాటర్ ఫాల్. ఇది ముస్సోరి నుండి 17 కిలోమీటర్లు వస్తే ఈ వాటర్ ఫాల్ ఉంటుంది. One of the best water fall అన్నమాట ముస్సోరిలో. ఇప్పుడు మనం అట్లా వెళ్తాం యమునోత్రికి ఆ రోడ్లో. చూడండి Kempty water fall. Hill area కూడా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, చాలా అందంగా అంటే చాలా ఉంది. సో స్కూటీ అక్కడ పెట్టి కెంప్టీ వాటర్ ఫాల్ చూడటానికి వెళ్తున్నాం. మీకు వాటర్ ఫాల్ చూపిస్తారండి. సో నా బ్యాక్గ్రౌండ్లో చూశారు కదా, ఇది కెంప్టీ వాటర్ ఫాల్స్. మీకు ముస్సోరి నుండి 17 కిలోమీటర్స్ వస్తే వరకు టువర్డ్స్ యమునోత్రి రూట్లో ఉంటుంది ఇది. సో బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ మీరు చూడండి, పిల్లలు స్విమ్ కూడా చేస్తున్నారు. సో నేను ఈ chardham yatra స్కూటీ మీద చేయడానికి గల కారణం అంటే ఏంటంటే మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది. ఎందుకంటే ఆన్ the వేలో రోడ్డు ఆన్ the వేలో వచ్చే ప్లేసెస్ అన్నీ విజిట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇంకా ఎలాంటి ఎన్నో ప్లేసెస్, ఇంకా ఎలాంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ చాలా ఉంటాయి కాబట్టి మీకు ఆన్ the వేలో నేను చూపిస్తూ ఉంటాను. చూసారుగా వాటర్ ఫాల్ ఎంత బ్యూటిఫుల్గా ఉందా, మిల్కీ వాటర్ ఫాల్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది వాటర్ ఫాల్ అనేది. సో బ్యూటిఫుల్, ఎక్స్ట్రాడినరీ సీనరీ అనమాట. రెండు కళ్ళు చాలు ఇలాంటి సీనరీని చూడటానికి. ఈ సీనరీ వచ్చేసి మీకు ముస్సోరి నుండి యమునోత్రి వెళ్ళే దారిలో ముస్సోరి కెంప్టీ వాటర్ ఫాల్స్ తర్వాత ఉంటాయి ఈ సీనరీస్. ఇట్లా వచ్చేసి యమునోత్రికి వెళ్ళటానికి ఇది రూటు. బారాకోట్ 60, యమునోత్రి 114, ఈ రూట్ వెళ్తాము. వ్యూ చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే, మొత్తం హిల్లుని గుట్టను మొత్తం తొలిసి ఇక్కడ రోడ్డు నిర్మించారు. చూసారు కదా, యమునోత్రి 114 కిలోమీటర్లు, బారాకోట్ వెళ్ళి మనం యమునోత్రి వెళ్ళాలి. సో మా బైక్ స్కూటీ ఇది.
ఫ్లవర్స్ చూసారా, పర్పుల్ కలర్లో, వంగపూ కలర్లో ఉన్నాయి ఫ్లవర్స్. రోడ్డు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో ఈ రోడ్డు అంత డేంజర్గా కూడా ఉంటుంది కొన్ని కొన్ని చోట్ల, అన్ని చోట్ల కాదు, కొన్ని కొన్ని చోట్ల వరకు. చూడండి అక్కడ ల్యాండ్ స్లైడ్ జరిగి అక్కడ ఇల్లు చూడండి ఎట్లుందో. కానీ స్కూటీ మీద కానీ బైక్ మీద కానీ ఇలాంటి జర్నీ అయితే చేయాలి. ఇది ఒక మర్చిపోరన్నటువంటి జర్నీ అనమాట. చూడండి ఇట్లా సీనరీ బాగున్న చోట ఇట్లా స్కూటీ ఆపటం, షూట్ చేసుకోవటం. ఇక్కడ ఈ కొండల మధ్యన క్రాప్ చూడండి ఎలా వేశారో. అక్కడ ఒక నాలుగిళ్ళు, అక్కడ ఒక నాలుగిళ్ళు. ఇది ఒక విలేజ్. కొండల్లో గుట్టల్లో కూడా చిన్న చిన్న విలేజ్లు ఉంటున్నాయి. బారాకోట్ 20, దాని తర్వాత యమునోత్రి 67. నగున్ విలేజ్ ఇది. బారాకోట్ 10 కిలోమీటర్లు, యమునోత్రి 57. బారాకోట్ ఇది యమునోత్రి ఇక్కడ నుండి 48 కిలోమీటర్స్ ఉంటుంది. బారాకోట్ ఇది ఒక పెద్ద టౌను బారాకోట్. ఇక్కడ మీకు ఏటీఎంలు కానీ డార్మిటరీస్ కానీ అన్నీ అవైలబిలిటీ ఉంటాయి ఇక్కడ.
మీకు హరిద్వార్ నుండి డైరెక్ట్గా యమునోత్రికి బస్సు లేకపోతే వరకు బారాకోట్ ఉంటే డైరెక్ట్ బస్సులు వస్తే వరకు బారాకోట్ ఈ జంక్షన్లో మీకు ఇక్కడ ఈ కార్నర్లో మీకు బస్సులు ఉంటాయి. ఇక్కడ నుండి మీరు యమునోత్రికి వెళ్ళొచ్చు అనమాట. షేరింగ్ ట్యాక్సీలు కానీ లేకపోతే బస్సులు కానీ ఉంటాయి మీకు ఇక్కడ. ఇటు నుండి ఈ రోడ్లో వెళ్ళిపోతుంది మీకు యమునోత్రి. ఇక్కడ నుండి 48 కిలోమీటర్స్ ఉంటుంది. బారాకోట్లో ఉంది ఈ జిఎంబి అనేది. ఇది ఉత్తరాఖండ్ టూరిస్ట్ వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళ రెస్ట్ హౌస్లు ఇవి. ఇక్కడ మీకు చాలా తక్కువలో వస్తాయి రూమ్స్ కావాలంటే వరకు. మీరు ఎక్కడైనా సరే జిఎంఈ వాళ్ళు రెస్ట్ హౌస్లు ఎక్కడున్నా సరే చాలా తక్కువలో వస్తాయి. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ మీకు ఎలక్ట్రిక్ కార్స్లో కానీ వెహికల్స్లో కానీ వచ్చిన వాళ్ళకి ఇక్కడ బారాకోట్లో వరకు ఛార్జింగ్ పాయింట్ ఉంది, ఒకసారి చూసుకోండి. ఇది బారాకోట్ నుండి యమునోత్రి వెళ్ళే రూట్లో ఉంటుంది మీకు. ఈ పైన్ ఫారెస్ట్ల మధ్య వరకు జర్నీ సూపర్ ఉంది. చూసావా సరే కదా. మీకు ఇక్కడ నుండి ఈ లెఫ్ట్ సైడ్ రోడ్డుకి వెళ్తే వరకు యమునోత్రి 45 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ బోర్డు నుండి ఇటు రైట్కి వెళ్తే వరకు గంగోత్రి, ఈ రూట్ గంగోత్రి ఉంటుంది. ఈ బస్సు వచ్చే రూట్ వరకు యమునోత్రి ఉంటుంది. ఇటు యమునోత్రి వెళ్ళేవాళ్ళు యమునోత్రి వెళ్ళిన తర్వాత మళ్ళీ గంగోత్రి వెళ్ళాలంటే ఇలా బ్యాక్ రావాలి, ఇలా బ్యాక్ వచ్చి ఇలా వెళ్ళిపోవాలి. ఇక్కడ నుండి మీకు దరాసు బ్యాండ్ ఉంటుంది. దరాసు బ్యాండ్ నుండి ఉత్తరకాశీ అట్లా మీకు అట్లా వెళ్ళిపోవచ్చు. ఇది police check post, registration centre మీకు ఇది. యమునోత్రి ధామ్ వెళ్ళటానికి ఒకవేళ ఆఫ్లైన్లో వస్తే వరకు మీకు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేస్తారు. ఒకవేళ ఆన్లైన్ చేసుకుని వచ్చే వరకు ఇక్కడ స్కాన్ చేసుకొని తీసుకుంటారు. ఇది చెక్ పోస్టు.
చూడండి, విపరీతమైన వర్షం పడుతుంది. ఇంకా యమునోత్రికి ఒక 15 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాం. వర్షం వరకు విపరీతంగా పడుతుంది. వర్షం వస్తుంది చూడండి, వాతావరణం ఎలా ఉందో. వర్షం వస్తుంది ప్రజెంట్ ఇప్పుడు. అక్కడ ట్రాఫిక్ జామ్ చూడండి, పోలీసులు ఉన్నారు. ఇక్కడ జరిగింది. ఇక్కడ జరిగింది ల్యాండ్ స్లైడ్ అనేది. ఇంకొక 18 కిలోమీటర్స్ వెళ్తే ఆల్మోస్ట్ యమునోత్రి రీచ్ అవుతాం. బట్ ఇక్కడ ల్యాండ్ స్లైడ్ జరగటం వల్ల పోలీసు వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ ఆపేశారు. దాన్ని మరి క్లియర్ చేయడానికి ఇంకా ఎంత టైం పట్టిద్దో ఏంటో తెలియదు. ఆల్మోస్ట్ 2 o'clock నుండి ఏదో ఒక టైంలో వర్షం పడుతూనే ఉంది. ఒక 1 అవర్ నుండి అయితే, ఒక 1 అవర్ అయితే గట్టిగా వర్షం పడదు. ఇది ఇంత ప్రతికూల పరిస్థితుల్లో యమునోత్రి ధామ్ జర్నీ అయితే స్కూటీ మీద జరుగుతుంది. ఇప్పుడు జేసీబీ వస్తుంది, ఇది వెళ్తే కానీ ఇక ల్యాండ్ స్లైడ్ని క్లియర్ చేయరు. ఇక ఇప్పటికి గంటన్నర అవుతుంది ఈ కొండ చర్యలు విరిపడి, ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నారు జేసీబీ తోటి. ఇది రూము, డబుల్ బెడ్ 500. ఇవాళ 8కి తీసుకున్నాము, రేపు 12-1 వరకు చెక్అవుట్ చేయాలి. బాత్రూమ్ కూడా అటాచ్డ్. హరిద్వార్లో మార్నింగ్ 6:20కి బయలుదేరితే యమునోత్రి రావడానికి ఆల్మోస్ట్ 8కి రీచ్ అయ్యాము మేము స్కూటీ మీద. మధ్యలో ఒక 1 అవర్ రెయిన్ వచ్చింది, వర్షం వచ్చింది. ఒక 1.5 అవర్ దాకా ల్యాండ్ స్లైడ్ వల్ల ఇబ్బంది అయింది. ఒక 3 అవర్స్, ఒక 3 గంటలు అయితే అక్కడ లేట్ అయింది. ట్రాఫిక్ కూడా ఉంది, బాగానే ఉంది ట్రాఫిక్ కూడా.
కాకపోతే వర్షం బాగా ఇబ్బంది పెట్టింది. అండ్ ల్యాండ్ స్లైడ్ పట్టడం కూడా కొంచెం బాగా లేట్ అయిందనమాట. లేకపోతే వరకు ఈవినింగ్ 5, 5, 6 కల్లా రావాల్సిన వాళ్ళు 8కి వచ్చాము. ఒక 3 అవర్స్ లేట్ అయింది. సో ప్రజెంట్ రూమ్ తీసుకున్నాము. రేపు మార్నింగ్ మీకు పూర్తి అప్డేట్ ఇస్తాను. Stay tune. So మొదటిగా నా ఛానల్ చూసేవాళ్ళు అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.